మీరు ఎయిర్టెల్ వినియోగదారులా, లేకుంటే జియో వాడుతున్నారా, వోడాఫోన్ ఐడియాకి షిఫ్ట్ అయ్యారా? మీరు ఏ నెట్వర్క్ వాడుతున్నా కానీ ఇటీవల డేటా మీద పూర్తిగా కంట్రోల్ పెడుతున్నట్టుగా కనిపిస్తుంది. చాలామంది one G B, one point five G B, two G B tariff ఉన్నప్పటికి కూడా ఒక రోజులో పూట వాడేసరికే అప్పుడే డేటా అయిపోయిందా అని ఆశ్చర్యపోతున్నారు. ఈ మధ్య డేటా తాము వినియోగించిన దానికన్నా ముందుగానే అయిపోతుందని చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీని అన్నిటికీ కారణం ఈ టెలికాం ఆపరేటర్లు డేటాలో కోత పెట్టడమే అన్నట్టుగా కథనాలు వస్తున్నాయి. తాజాగా వచ్చినటువంటి వార్తాంశాన్ని బట్టి టెలికాం ఆపరేటర్లు తాము ఇచ్చినటువంటి డేటా పూర్తిగా వాడకుండానే అయిపోయిందని చూపిస్తున్నట్టుగా చాలా ఫిర్యాదులు వస్తున్నాయి అన్నట్టుగా వార్తాంశాలు కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా కొన్ని టారిఫ్ల మీద, కొన్ని రీఛార్జీల విషయంలో రీఛార్జ్ చేసుకున్నప్పుడు కల్పించేటువంటి డేటా ఆఫర్ను కూడా తొలగించేస్తున్నారు. డేటా లేకుండా కేవలం వాయిస్ కాల్స్, ఎస్ఎంఎస్లకు మాత్రమే పరిమితం చేస్తున్నారు అనేటువంటి అభిప్రాయం కూడా వినిపిస్తుంది. ఇటీవల ఎయిర్టెల్ ఎనభై నాలుగు రోజులకి ఐదు వందల తొమ్మిది రూపాయల ప్లాను ఇది తీసుకుంటే ఎనభై నాలుగు రూ ఎనభై నాలుగు రోజుల పాటు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, దాంతోపాటుగా రోజుకు ఒక వంద ఎస్ఎంఎస్లు, దాంతోపాటుగా ఒక సిక్స్ జీబీ డేటా కూడా అందుబాటులో ఉండేది. అప్పుడప్పుడు వాట్సాప్ చూసుకునేటువంటి వాళ్ళు, ఏదో కొద్దిగా డేటా వినియోగించేటువంటి వాళ్ళు ఆ సిక్స్ జీబీని కొద్ది రోజుల పాటు వాడుకునే దానికోసం అవకాశం ఉండేది. కానీ రీసెంట్గా ఎయిర్టెల్ ఆ సిక్స్ జీబీ డేటాని తీసేసింది. అసలు డేటానే ఆఫర్ చేయట్లేదు. కేవలం అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, ఎస్ఎంఎస్ మెసేజ్లు మాత్రమే ఆ ఐదు వందల తొమ్మిది రూపాయల రీఛార్జ్ మీద అందుబాటులోకి తెచ్చింది. వాస్తవానికి అది చాలా పాపులర్ ఆఫర్, చాలా పాపులర్ టారిఫ్. అది ఎక్కువ మంది వినియోగిస్తూ ఉంటారు. ఎనభై నాలుగు రోజుల పాటు అతి కొద్దిగా డేటా వాడేటోళ్ళందరూ దాన్నే ఆశ్రయిస్తుంటారు. అలాంటి ఆఫర్లో, అలాంటి టారిఫ్ మీద ఇప్పుడు మొత్తం డేటాని ఎత్తేసిన దాంతో చాలామంది సఫర్ అవుతున్నారు. ఇదొకటే కాదు, ఎయిర్టెల్లోనే మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు వందల అరవై ఐదు రోజులు అన్లిమిటెడ్ ప్లాను. ఈ ప్లాన్లో కూడా అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, మూడు వేల ఆరు వందల వరకు ఎస్ఎంఎస్లు ఆఫర్గా ఉండేది. దాంతోపాటు సిక్స్ జీబీ డేటా కూడా ఉండేది. ఇప్పుడు అందులో కూడా డేటాని ఎత్తేసారు. అంటే ఇప్పుడు టెలికాం ఆపరేటర్లు క్రమంగా డేటా ఇచ్చేటువంటి ఆఫర్ని కుదించేస్తున్నాయి. డేటా ఇంతకుముందు ఇచ్చినటువంటి డేటాని తగ్గించేస్తున్నాయి. డేటా అవసరమైతే అదనంగా రీఛార్జ్ చేసుకోమంటూ వినియోగదారుల నుంచి వసూలు చేయడం మొదలయ్యింది. ఇది ఒక ఆరు నెలల క్రితం హఠాత్తుగా టారిఫ్ పెంచేశారు. ఒక్కసారిగా బిల్లు పెరిగిపోవడంతో, రీఛార్జ్ మొత్తం పెరిగిపోవడంతో జనం చాలా తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తం చేశారు. మొదట జియో మొదలెట్టింది, ఆ తర్వాత ఎయిర్టెల్, వోడాఫోన్ అందరూ దాన్ని అనుసరించారు. చాలామంది ఈ జియో, ఎయిర్టెల్ వీటి బాధపడలేక బిఎస్ఎన్ఎల్ వైపు మొగ్గు చూపారు. లక్షల మంది నెల నెల ఈ ఈ ప్రైవేటు టెలికాం ఆపరేటర్లను వదిలేసి గవర్నమెంట్ బిఎస్ఎన్ఎల్ వైపు మొగ్గుతున్నారు. అక్కడేమో తగినంత నెట్వర్క్ లేక, తగినంత డేటా స్పీడ్ కనిపించక, అక్కడ కనీసం ఫైవ్ జీ సిక్స్ జీ కూడా అక్కడ ఏమాత్రం అందుబాటులో ఉంటుందో ఎప్పటికొస్తుందో తెలియక మళ్ళీ చాలామంది సతమతమవుతున్నారు. అలాంటి సమయంలో ఈ ప్రైవేట్ టెలికాం ఆపరేటర్లు ఉన్నటువంటి డేటాను కుదించేసి, డేటా రీఛార్జ్తో ఇచ్చేటువంటి కూడా లేకుండా చేసేసి, ఇప్పుడు రేట్లు పెంచేసి అన్ని వైపులా వినియోగదారుల్ని దోచుకునే పద్ధతికి ఒడిగడుతున్నాయి, అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నాయి అన్నట్టు కథనాలు వస్తున్నాయి. మరి ఇలాంటి టెలికాం ఆపరేటర్లు కట్టడి చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుందా? వినియోగదారుల జేబులు కొల్లగొడుతున్నటువంటి తీరు మీద ఏమైనా నియంత్రణ పెడుతుందా? లేకుంటే జనాల్ని టెలికాం ఆపరేటర్ల బారిన వదిలేసి ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి, కార్పొరేట్ కంపెనీలకు వాళ్ళ లాభాపేక్షకు తగ్గట్టుగా వదిలేసి జనం జేబులు కొల్లగొట్టుకోండి అంటూ లైసెన్స్ ఇచ్చేస్తుందా? చూద్దాం. మరి జనం నుంచి అయితే చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది, అనేక రకాల అభ్యంతరాలు వస్తున్నాయి, పలు ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. అయినా ఇప్పటి వరకు టెలికాం శాఖ స్పందించినటువంటి దాఖలాలు లేవు. ఎప్పటికైనా స్పందించాలని మనం కూడా ఆశిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.